మిడిల్ ఈస్ట్ దేశాల్లో మహాద్భుత ఘట్టానికి మరికొద్ది గంటల్లో నాంది పడబోతోంది. యునైటెడ్ ఎమిరేట్స్ యుఏఈ చరిత్రలోనే తొలిసారిగా ఓ హిందూ దేవాలయం ప్రారంభం కాబోతోంది. ఒక ముస్లిం దేశంలో ఇంత పెద్ద హిందూ దేవాలయం నిర్మించడం ఇదే తొలిసారి. ప్రముఖ హిందూ ఆధ్యాత్మిక సంస్థ స్వామినారాయణ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన ఆలయాన్ని ఫిబ్రవరి పద్నాలుగున భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించబోతున్నారు. ఓ రకంగా రెండు దేశాలకు చెందిన భిన్న సంస్కృతుల కలయికకు ఇది ప్రతీక మాత్రమే కాదు, ముస్లిం దేశమైన యుఏఈలో ఉన్న మత సామరస్యానికి ఇది గుర్తు కూడా. రెండు దేశాల మధ్య పటిష్టమైన స్నేహబంధానికి ఈ ఆలయం ఇప్పుడు ప్రతిరూపంగా మారనుంది. ఉపాధి కోసం, వ్యాపారం కోసం అరబ్ దేశాలలో తాత్కాలికంగా, శాశ్వతంగా నివాసం ఉంటున్న లక్షలాది హిందువులకు ఇది ఇప్పుడు అత్యంత పవిత్రమైన సందర్భం. నిజానికి ఇది ఓ హిందూ ఆలయం ప్రారంభోత్సవం మాత్రమే కాదు, భారత్ యుఏఈల మధ్య బలమైన బంధానికి, రెండు దేశాలు పరస్పరం తమ తమ విలువలను ఎలా గౌరవించుకుంటున్నాయో ప్రపంచానికి చాటేందుకు కూడా నిదర్శనం ఇది. స్వామి నారాయణ ట్రస్ట్ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అనేక నగరాల్లో దేవాలయాలను నిర్మించి హిందూ విశ్వాసాలను కాపాడేందుకు విశేషంగా కృషి చేస్తోంది. London, New York, Los Angeles, Chicago, Houston, Auckland, Sydney, Toronto, Nairobi సహా అనేక ప్రాంతాల్లో ఆలయాలను నిర్మించింది స్వామి నారాయణ ట్రస్ట్. అయితే అవన్నీ ఒకే ఎత్తు అయితే తాజాగా అబుదాబీలో నిర్మించిన ఈ ఆలయం మరో ఎత్తు. ఏమిటి ఈ ఆలయం ప్రత్యేకతలు? అడుగడుగునా విశేషాలే, అణువణువు ఆధ్యాత్మిక పరిమళాలే. అద్భుతమైన నిర్మాణ శైలి, శిల్ప సంపదతో అలరారుతోంది ఈ ఆలయం. ఇటీవల కాలంలో విదేశాలలో నిర్మించిన హిందూ దేవాలయాల్లో ఇదో అద్భుతం అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అంకిత భావంతో కూడిన మానవ నిర్మాణ నైపుణ్యానికి ఇది నిలువెత్తు నిదర్శనం. దీనికోసం వేలాది మంది కార్మికులు సుమారు నాలుగు లక్షల పని గంటల్ని వెచ్చించారు. ఇందులో భారీ ఎత్తున మార్బుల్స్, శాండ్ స్టోన్, బ్రిక్స్ వినియోగించారు. ముఖ్యంగా ఇందులో ఉపయోగించిన గులాబీ రంగు రాతి పలకల్ని రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తెప్పించారు. అలాగే ఇందులోని శిల్పాలను చెక్కిన వారు కూడా రాజస్థానీ శిల్పులే. ఇందులో ఇటాలియన్ మార్బుల్ను కూడా వినియోగించారు. మొత్తంగా ఈ ఆలయం అంతర్గత డిజైన్ల కోసం నలభై వేల క్యూబిక్ మీటర్ల పాలరాయిని వినియోగించారు.
మొత్తంగా ఈ ఆలయంలో రెండు గోపురాలున్నాయి, అలాగే ఏడు శిఖరాలు కూడా. నిజానికి ఈ ఏడు శిఖరాలు ఏడు ఎమిరేట్స్కి గుర్తుగా నిర్మించారు. ఆపై పన్నెండు డోమ్లు, నాలుగు వందల రెండు పిల్లర్లు ఉన్నాయి. ప్రతి శిఖరంపై రామాయణం, మహాభారతం, శివపురాణం, భాగవతంలోని వివిధ ఘట్టాలను, అలాగే జగన్నాథుడు, స్వామి నారాయణ్, వెంకటేశ్వరుడు, అయ్యప్ప విగ్రహాలను కూడా చెక్కారు. పశ్చిమాసియా దేశాల్లోని అతిపెద్ద hindu దేవాలయం ఇది. శిల్పకళా కౌశలంలోనూ నిర్మాణ శైలిలోనూ బెంచ్ మార్క్గా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. రెండు దేశాల మధ్య సాంస్కృతిక బంధానికి ప్రతీకగా ఈ ఆలయానికి భూ కేటాయింపుల్ని ప్రధాని నరేంద్ర మోదీ యుఏఈ పర్యటన సందర్భంగా జరిగాయి. ఈ దేవాలయ నిర్మాణం ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాలేదు. వేలాది మంది ఇందులో భాగస్వాములయ్యారు. అందులో కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్, ప్రముఖ బాలీవుడ్ నటులు సంజయ్ దత్, అక్షయ్ కుమార్ సహా చాలామంది వివిఐపీలు ఉన్నారు. స్వామినారాయణ ఆలయాల నిర్మాణం అన్ని చోట్ల అత్యుత్తమ సాంస్కృతిక వారసత్వ సంపదకు, విలువలకు చిహ్నాలుగా నిలుస్తాయి. అబుదాబిలోని ఆలయం కూడా అందుకు మినహాయింపేం కాదు. వారి ఆలయాలు ఇక్కడ కేవలం పూజా పునస్కారాలకు మాత్రమే కాదు, విద్య, సాంస్కృతిక సేవా కార్యక్రమాలకు కూడా కేంద్రంగా నిలుస్తున్నాయి. ఫిబ్రవరి పద్నాలుగున జరగబోయే ఈ ఆలయ ప్రారంభోత్సవ వేడుకను ఫెస్టివల్ ఆఫ్ హార్మోనీగా పిలుస్తున్నారు. ఈ అపురూప మందిరాన్ని ఆవిష్కరించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ యుఏఈలో రెండు రోజుల పాటు పర్యటిస్తున్నారు. ఫిబ్రవరి పద్నాలుగు ఉదయం వసంత పంచమి పర్వదినం రోజున ఈ మందిరాన్ని ఆవిష్కరిస్తారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇప్పటి వరకు నరేంద్ర మోదీ ఆరు సార్లు యుఏఈ పర్యటించారు. ఇప్పుడు జరుగుతున్న పర్యటన ఏడవది. గడిచిన ఎనిమిది నెలల్లో మూడు సార్లు ఆ దేశంలో పర్యటించడం విశేషం. తాజా పర్యటనలో భాగంగా యుఏఈ అధ్యక్షునితో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయడంపైన, అలాగే అంతర్జాతీయ అంశాలపైన కూడా చర్చిస్తారని తెలుస్తోంది. అరబ్ ఎమిరేట్స్ పరిధిలో సుమారు ముప్పై ఐదు లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారంతా మోదీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. అహ్లాన్ మోదీ పేరుతో అబుదాబి స్టేడియంలో గ్రాండ్ welcome పలికారు మోదీకి అక్కడ ఉన్నటువంటి భారతీయులు.